ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా దశమచంద్రుడు, ద్వితీయ గురువు, పంచమ శుక్రుడు, లాభ శని, షష్ఠ కేతువు. అనేక శుభయోగాలున్నాయి. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్య కార్యాల్లో విజయం త్వరగా లభిస్తుంది. ఆశించిన ఫలితాలు శుభాన్నిస్తాయి. ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తవుతుంది. ధర్మబద్ధంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అధికార యోగం సూచితం. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహము, సహాయ సహకారాలు అందుతాయి. అలాగే మీ నుండి కూడా తోటివారికి సహాయ సహకారాలు ఉంటాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వారం మధ్యలో ఒక విషయంలో లాభపడతారు. శత్రుపీడ తొలగుతుంది. మిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. ఆర్థిక శుభయోగాలు పెరుగుతాయి. ధనధాన్యాభివృద్ధి విశేషంగా ఉంటుంది. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారాగా వ్యాపారంలో కలిసి వస్తుంది. ఇంట్లో వారితో సంప్రదించి తీసుకునే నిర్ణయాలు వ్యాపారంలో మేలు చేస్తాయి. వారాంతంలో శుభాన్నిస్తాయి. ప్రశాంతమైన జీవన విధానం కొనసాగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
లక్ష్మీ అమ్మవారిని దర్శించడం ఉత్తమం.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురుగారు?
5 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.